పోలీస్ అని ఒక స్టిక్కర్ వేసుకొని మీరు కొంచెం ఫోకస్ చేయగలిగితే పోలీస్ అని అంత పైన ఏపీ జీరో నైన్ బిఈ ఎయిట్ డబల్ జీరో వన్ అది కూడా నైన్ టోట్లో వచ్చేలాగా పెట్టుకున్నారు పైన పోలీస్ అని ఉంది సో ఇందులో మరి కొద్దిమంది వ్యక్తులు రావటం మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి గొడవ చేయటం ఇవన్నీ జరిగాయి సో తెర ఎవరు పోలీసులు వచ్చి మున్సిపాలిటీ దగ్గర గొడవ చేయటం ఏంటి ఇల్లు పోలీసులు అని చెప్పి ఎంక్వైరీ చేస్తారు టీవీ సునీల్ కుమార్కి ఒక సంస్థ ఉంది సరే గతంలో ఎన్నోసార్లు నేను లేఖ రాశాను మరి మరి ఎందుకనో అతని మీద అతను ఇలా పబ్లిక్గా సర్వీస్ రూల్స్ని ఓపెన్గా వైలేట్ చేసి విచ్చలవిడిగా సర్వీస్ రూల్స్ అన్ని వైలేట్ చేస్తాయి మరి తోటి ఐపీఎస్ ఆఫీసర్లు నివేరుపోయేలాగా మరి ఇతను ఒక సంఘ సంస్కర్తలాగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో పక్కన ఇతడు ఫోటో వేసుకుని మరి చాలా స్పీచ్లు ఇస్తున్నాడు మతాల మధ్య చిచ్చు పెడుతున్నాడు మరి ఇవన్నీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా రిపోర్ట్ ఇవ్వని చెప్పి గతంలో కేంద్ర ప్రభుత్వం అడిగింది ఆనాటి ప్రభుత్వంలో రిపోర్ట్ వెళ్ళాల ప్రభుత్వం మారినా రిపోర్ట్ అయితే ఇంకా వెళ్ళినట్టుగా నాకైతే తెలీదు వెళ్ళలేదని నేను అనుకుంటున్నా పంపించాలని కూడా నేను అభ్యర్థించా ఇప్పుడు ఇంకా తెగించి మరి గుత్తికొండ వెంకట జోగారావు అనే వ్యక్తి మీద వ్యక్తి పేరు మీద ఆ వెహికల్ ఉంది ఈ గుత్తికొండ వెంకట జోగారావు అనే అతను సునీల్ కుమార్ పర్సనల్ వ్యవహారాలతో పాటు అతని ఆర్థిక వ్యవహారాలు కూడా చూస్తూ ఉంటాడు ఆర్థిక దందాలు చేసే వ్యక్తి తులసిబాబు అయితే ఇలాగా దందా చేస్తే వచ్చిన సొమ్ముని వినియోగించడంలో ఈ గుత్తుకొండ వెంకట జోగారావు పాత్ర ఉందని గతంలోనే రిపోర్ట్స్ ఉన్నాయి గుత్తుకొండ వెంకట జోగారావు సెరండిపిటీ ప్రాజెక్ట్స్ అని ఎవరైనా మెట్లో సెరండిపిటీ ఎస్ఈఆర్ఈన్ డిఐపిఐటివై శరండిపిటీ ప్రాజెక్ట్స్ అని కొడితే అందులో ముగ్గురు డైరెక్టర్లు మొట్టమొదటి డైరెక్టర్ ఈ జోగారావు ఇంకో అతను హర్షాల్ పాతాల పాతాల అంటే పివి సునీల్ కుమార్ ఇంటి పేరు ఆ పి అంటే పాతాల అనమాట ఇంకొక అబ్బాయి రోహిత్ పాతాల ఇతను వీళ్ళు ముగ్గురు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం కోసం ఒక నాలుగైదు ఏళ్ళ క్రితం అనుకుంటా వాళ్ళ కంపెనీని స్థాపించడం జరిగింది మరి అదే గుర్తుకొండ జోగారావు మరి గతంలో కూడా సిఐడి ఆఫీసులో తరచు ఈ తులసిబాబు హెడ్ క్వార్టర్స్లో ఉద్యోగరావు ఈ బ్యాచ్ అందరూ కూడా అక్కడే ఉండేవారు మరి వాళ్ళు ప్రమేయం లేకుండా మరి ఇది జరగదు నాకున్న సమాచారం మేరకు వచ్చిన వాళ్ళు ఎవరంటే పాతాల వెంకట సునీల్ కుమార్ స్థాపించిన అంబేద్కర్స్ ఇండియా మిషన్ ఈస్ట్ గోదావరి అధ్యక్షుడు అంటే అక్కడ ఇంకోటి వెస్ట్ గోదావరిలో అధ్యక్షుడు కాదు కానీ అధ్యక్షుడు లాంటి పదవి లాగా ఉన్నారు వీళ్ళకి మరి గతంలో ఇప్పుడు సునీల్ కుమార్ బీఆర్లో ఉన్నాడు విఆర్లో ఉన్న మరి పర్సనల్ స్టాఫ్ ఉండటానికి లేదు మరి గతంలో టీవీ సునీల్ కుమార్ దగ్గర సీసీగా పనిచేసిన వ్యక్తి వీళ్ళకి ఫోన్ చేసి మాకు మా సునీల్ కుమార్ గారి సీసీ గారు ఫోన్ చేసి అక్కడికి వెళ్ళి గొడవ చేయమని చెప్తే మేము ఈ కార్ వేసుకొచ్చి ఇక్కడ గొడవ చేయటానికి వచ్చామని వాళ్ళే చెప్పినట్టుగా నేను తెలుసుకున్నాను సో ఇది ఖచ్చితంగా పివి సునీల్ కుమార్ పని ఇంత వెచ్చలవిడిగా మరి పోలీస్ వెహికల్గా చలామణి చేస్తూ మరి రౌడీజన్ చేయడానికి ఇక్కడికి వస్తే మరి ఏం చర్యలు తీసుకుంటారో చూడాలి ఐ డిమాండ్ ఇమ్మీడియట్ సస్పెన్షన్ వేరే కారణాలు చాలా ఉన్నాయి ఇది మరింత దారుణం ఎందుకంటే ఇది నాకు తెలియదు అని చెప్పడానికి లేదు చాలా క్లియర్గా అతని సీసీఏ డైరెక్ట్గా ఫోన్ చేస్తే వచ్చి చెప్పినట్టుగా అన్ని వివరాలు ఉన్నాయి చూడాలి మరి ప్రభుత్వం ఎంత విచ్చలవిడిగా నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్న అధికారిని ఏమీ చేయలేని అచేతన స్థితిలో ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు ఎందుకంటే ఇది ఎలా కంటిన్యూ అయితే ఇతన్ని ఇలా వదిలేస్తే బజార్లో మిగిలిన ఆఫీసర్లు అందరూ కూడా ఇటువంటి జడత్వం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది స్టిచ్చింగ్ టైం సేవ్స్ టైం సో తక్షణం పివి సునీల్ కుమార్ మరి ఆ జోగారావుల బంధం మీద ఈ జోగారావు కారు వీళ్ళు ఎందుకు వేసుకొచ్చారు ఇంపర్సలేషన్ కింద వస్తుంది ఒక పోలీస్ వెహికల్ అని చెప్పి తిరిగి ప్రభుత్వ కార్యాలయం మీదే మరి దాడి చేయడానికి మున్సిపల్ ఆఫీస్ మీదకే దాడి చేయటానికి మరి సునీల్ కుమార్ మనుషులు అదే అతని ఆర్గనైజేషన్ నాకు అంబేద్కర్ ఇండియా మిషన్కి సంబంధం లేదని చెప్పగల సునీల్ కుమార్ తెల్లర్లేదు అంబేద్కర్ ఇండియా మిషన్ ఫౌండర్ అని చెప్పి అన్నింటిలో ఉంటుంది అక్కడికి వెళ్ళి మీటింగులు ఇస్తాడు భగవంతురావు చర్చిచ్చే ఉంటాడు బ్రిటిష్ వాళ్ళని మెచ్చుకుంటాడు కులాలను మను ధర్మాన్ని తిడతాడు ఆర్ఎస్ఎస్ తిడతాడు మరి ఇన్ని చేస్తున్నా ఓపెన్గా బరి తెగించి బజార్లో ఇన్ని మాటలు మాట్లాడుతున్నా వ్యక్తి ప్రభుత్వ అధికారి అయితే అచేతనంగా ఎంతుకున్నారు ఇంకా ఎన్నాళ్ళు ఎంతుకున్నారు ఇప్పుడు మరి శిశుపాలెడ్డు వందో తప్పులాగా మరి బరి తెగించి అతని వ్యక్తులు అతని కొడుకు భాగస్వామిగా ఉన్న వ్యక్తి పేరు మీద ఉన్న కారులో మరి అతను బొమ్మేసుకుని అతని ఆర్గనైజేషన్కి సంబంధించిన అతని జిల్లా ఇన్ఛార్జీలు వచ్చి ప్రభుత్వ కార్యాలయం మీద కూడా దాడి చేస్తే ఇంకా గుడ్లు అప్పగించుకుని ఎవరైనా చూస్తే ప్రజలకు క్షమిస్తారని నేను అనుకోవట్లేదు దీని మీద మీ అభిప్రాయం ఏమన్నా ఉంటే చెప్తే నేను కూడా సంతోషిస్తాను నా డిమాండ్ అయితే ఇది నిన్న జరిగిన సంఘటనకి పూర్తి బాధ్యత సునీల్ కుమారే వహించాలి ఎందుకంటే అతని కుమారుడు పార్ట్నర్ కారులో వచ్చారు అతడి సొంత ఆర్గనైజేషన్ జిల్లా అధికార పదవుల్లో ఉన్న వాళ్ళు వచ్చారు ప్రభుత్వ కార్యాలయం మీద దాడి చేశారు ఇంపర్సనేషన్ చేశారు సో కాబట్టి ఇది క్షమించడానికి నేరం దీనికి ఎంక్వైరీ చేయాలి ఇమీడియట్గా తక్షణం అతన్ని సస్పెండ్ చేసి ఇమ్మీడియట్గా ఎంక్వైరీ చేయాలి అనేది మీడియా ముఖంగా నేను నా డిమాండ్ని తెలియజేస్తున్నా ఇది హై టైం దీని మీద మరి నాలుగు సిహం కాబట్టి మీరు రావడం కానీ ప్రజల చిచ్చి కారణం హండ్రెడ్ పర్సెంట్ దీన్ని ఒక కులాల మధ్యన గొడవలాగా క్రియేట్ చేసి ఆ వేళ్ళలో చలి కాచుకునే ప్రయత్నంలోనే పివి సునీల్ కుమార్ ఉన్నాడన్నమాట సత్యం ఆ లైన్లు పంపుకుంటూ ఇప్పుడు డైరెక్ట్గా పార్ట్నర్ దింపేసాడు ఫీల్డ్లోకి వెహికల్ ఇచ్చి గతంలో కూడా ఆరోపణలు ఉన్నాయి తులసిబాబు ఇదిగో ఇటు జోగారావు ఈ బ్యాచ్ అందరూ కూడా ఈ పోలీసు స్టిక్కర్లు వేసుకుని అప్పుడు డైరెక్ట్గా పోలీసు వెహికల్స్ కూడా ఇచ్చేసేవాడు ఈ డబ్బులు కలెక్షన్ అంతా ఈ వెహికల్స్లో చేసేవారని చెప్పి కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి ఇప్పుడు దానికి అది నిజమని చెప్పి ఈ సంఘటన ప్రూవ్ చేస్తుంది అది అని సో డెఫినెట్గా ఇప్పుడు రెడ్ హ్యాండెడ్గా కూడా మరి ఈ దాడిలో మరి వాళ్ళు దొరికారు కాబట్టి మరి డెఫినెట్గా ప్రభుత్వం అయితే చర్య తీసుకుంటుందని అనుకుంటున్నా ఎందుకంటే పోలీస్ శాఖ నూతన అధికారి వచ్చారు అచేతనంగా అయితే ఉండదు డెఫినెట్గా కొంత డిలే చేసిన మాట వాస్తవం నేను అనుకుంటున్నాను కానీ దేనికన్నా టైం రావాలి మరి అతనికి ఇప్పుడు అతను చేస్తున్న